బౌన్సర్స్ ని పెట్టించి తండ్రి కొట్టియడం ఎంత దుర్మార్గం అన్న ఇది.
ఉమ్, ఉమ్,
అసలు మంచి పద్ధతి కాదు ఇది. అసలు ఇట్లా ఎవరు చేయరు.
ఉమ్,
ఇటువంటిది తండ్రి బౌన్సర్ని పెట్టించేది ఏంది, కొట్టియడం ఏంది?
ఉమ్,
అంటే ప్రేమ పెళ్లి చేసుకుంటే ఆస్తులు ఇయ్యరు, దగ్గరికి రానియ్యరు, అసలు చూడరు.
ఉమ్, ఉమ్,
ఎంత దుర్మార్గం అన్న ఇది. సరే ఏదైనా సరే కానీ హాట్ టాపిక్ అసలు పబ్లిక్ పెదరాయుడు నలుగురికి చెప్పే వ్యక్తి, సినిమాల్లో కానీ బయట కానీ నలుగురికి చెప్పే వ్యక్తి పెదరాయుడు గారు.
ఉమ్,
మరి హాట్ టాపిక్ గా పబ్లిక్ చెప్పే స్థాయికి వచ్చిందంటే నిజంగా ఎంత దుర్మార్గం అన్న ఆయన కొట్టి.
ఉమ్,
చాలా తప్పు. ఆయన గిట్ట అన్నాడు, ఇంత జరిగినాక ప్రపంచంలో ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళందరినీ కలవడానికి వెళ్తున్నా, నాకు న్యాయం కావాలి, మరి నేను చేసింది తప్ప రైటా, అది నాకు న్యాయంగా చెప్పండి మీరు అని పెద్ద పెద్ద వాళ్ళని కలవడానికి వెళ్తున్నా నేను ఇప్పుడు అని స్టేట్మెంట్ ఇచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి కలవడానికి వెళ్తుండు. మరి ఎవరిని కలుస్తారు? రేవంత్ రెడ్డి గారిని కలుస్తారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని కలుస్తారా, లేకపోతే పవన్ కళ్యాణ్ ని కలుస్తారా, లేకపోతే చిరంజీవి గారిని కలుస్తారా, లేకపోతే అత్యంత బంధుత్వం ఉన్న ఎక్కువ వ్యక్తి అంటే మోడీ గారు ఉన్నారు ఇంకా వాళ్ళకి, అంటే మోడీ గారిని కలవడానికి వెళ్తున్నారా?
ఉమ్, ఉమ్, ఉమ్.
న్యాయం గురించి నేను ఎక్కడికైనా వెళ్తా.
ఇప్పుడు వాళ్ళందరూ ఒకరే సంతానం అయినప్పుడు విష్ణుని ఒక తీరు, లక్ష్మిని ఒక తీరు, మనోజ్ వీళ్ళందరికీ దూరంగా పెడుతున్నారు, ఎందుకంటారు?
అవును, అవును. అంటే ఇది ప్రేమ పెళ్లి ఒకటే అన్న.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే ప్రేమ పెళ్లి చేసుకుంటే నేను ఆస్తి ఇవ్వను, అందు గురించే బౌన్సర్స్ అని పెట్టించి కొట్టించిండు తండ్రి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంత పెద్ద తప్పు చేసిన కొడుకు సమర్థించాలి, అది కాదు నాన్న అని చెప్పాలి. కానీ బౌన్సర్స్ నే పెట్టించి కొట్టించిందంటే తండ్రి ఎంత దుర్మార్గం, ఎంత పెద్ద తప్పు చేసిన కొడుకు అని.
ఉమ్, ఉమ్.
అది చాలా తప్పు, అట్లా చేయొద్దు. కాకపోతే మ్యాటర్ వేరేది ఏదున్నా కానీ చెప్పాలి, అది చెప్పకుండా.
అంటే తండ్రికి వ్యతిరేకంగా కేసు పెట్టడం ఒక కొడుకుగా ఉండి కూడా అట్లా చేయడం మరి ఈయన కూడా తప్పే కదా.
సారీ,
ఆ?
తండ్రి మీద కూడా కేసు.
ఆడియో రావట్లేదు.
ఆ.